Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి అయితే నైట్ కొంచెం షూట్ చేశాను. పునుగులకు అనేసి కొంచెం దోశ పిండి ఉండే దాంట్లోకి ఇక కొంచెం మైదా పిండి పెరుగు అయితే కలిపి పిండి కలిపేసి అయితే నైటే కలిపేసి పెడుతున్నాను. పొద్దునైతే గట్టిగా ఉంటాయి, నైట్ కలిపేసి పెట్టుకుంటే మెత్తగా ఉంటాయి అనేసి అయితే కొంచెం పెరుగు పోసి దాంట్లో కొన్ని వాటర్ పోసి మజ్జిగలాగా వేసాను. చేసి అందులోనే కొంచెం దోశ పిండి ఉంటే దాంట్లో యాడ్ చేశాను. యాడ్ చేసి మొత్తం మంచిగా కలిపిన తర్వాత దాంట్లో కొంచెం మైదా అయితే యాడ్ చేస్తాను. ఇంకా నైట్ అయితే ఉప్పు, సోడా ఇవన్నీ అయితే ఏమయ్యాను, ఓన్లీ పిండి ఒకటి కలిపేసి పెడతాను. ఇడ్లీ పిండి అయితేనేమో బియ్యం పిండి ఉంటుంది కదా, అదైతే కలుపుతాను. దోశ పిండి కాబట్టి మైదా పిండి కలిపేసి అయితే పునుగులు వేస్తాను. ఎప్పుడు దోశ పిండి మిగిలిన అయితే ఈ విధంగా వేస్తుంటాను నేను. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియో ఏ విధంగా ఉందని కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక నైట్ అయితే మంచిగా కలిపేసి పెట్టిన, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి నైట్ పిండి. కలుపుకుంటే పొద్దుగాల వరకు అయితే ఇంకా లూజ్ లూజ్ అయిపోతుంటుంది. గట్టిగా కలుపుకొని పెట్టుకోవాలి, నైట్ లూజ్ కలిపి పెట్టొద్దు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఏ విధంగా వస్తున్నాయి అనేసి, ఏ విధంగా వచ్చినాయి అనేసి ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి నాకు. ఇక కలిపేసి పెట్టినా కదా నైట్, పొద్దున లేసరికి చూడండి బబుల్స్ లాగా వచ్చినాయి. అట్లా కలిపితే పిండి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. అట్లా బబుల్స్ వస్తే ఆ విధంగా మార్నింగ్ లేసి అయితే చట్నీ ప్రిపేర్ చేసిన ఒక సైడ్ పాలు పెట్టేసి పల్లీలు పచ్చిమిర్చి వేసి దాంట్లో కొంచెం కొబ్బరి ఉన్నది, నిన్న శ్రీరామనవమి కదా ఇంట్లో కొట్టింది, గుడి దగ్గర కొట్టింది. ఇక కొంచెం కొబ్బరి ఉండే పచ్చి కొబ్బరి వేసి అయితే చట్నీ చేస్తున్నాను ఈరోజు. వాళ్ళు చట్నీ చేస్తున్నాను. ఇక పిల్లలకు కూడా స్కూల్ టైం అవుతుంది. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, లేవడం లేట్ అయింది. ఇక 7:20 అవుతుంది అప్పటికి. ఇక చట్నీ చేసి వాళ్ళకైతే స్నానాలు చేయించాలి. ఇక మిక్సీ పట్టేసి అయితే పోపు చేస్తున్నాను. నేను పోపు చేస్తే మా ఆయన అయితే పునుగులు వేస్తాడు. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. మంచి బబుల్స్ వచ్చినాయి. ఈ విధంగా చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయి పునుగులు అనేది. ఇంకా పెరుగు ఉంది కాబట్టి పెరుగు యాడ్ చేసిన, లేకపోతే పెరుగు కూడా ఏం యాడ్ చేయను, డైరెక్ట్గా కలిపేస్తాను ఆ పిండిల్ని. ఇక కలిపేసి పెట్టి మిక్సీ కూడా పట్టేసిన తర్వాత అయితే మంచం కూడా తీయలేదు, మా కన్నయ్య పడుకొని ఉండే. ఇక బెడ్ జరిపేసి ఆయన లేచిన తర్వాత మంచం తీసేసాను. ఇక అక్కడ నీళ్ళు కూడా వేడైపోయినాయి. ఇక మంచం తీసేసి వాళ్ళకైతే స్నానాలు చేయించాలి.
ఇంకొక 4-5 డేస్ అయితే అయిపోతుంది ఇక స్కూలు, కొంచెం టెన్షన్ తీరుతుంది. కొద్దిసేపు ఫ్యాన్ బంద్ చేస్తే అసలు ఉండలేకపోతున్నాం, మస్తు వేడి అంటే వేడిగా ఉన్నది. నైట్ ఏం కలిపి పెట్టలేదు కాబట్టి ఇక మార్నింగే కొంచెం సాల్ట్, కొంచెం కలర్ రావడానికి అనేసి షుగర్ చక్కెర వేసాను. దాంట్లోనే కొంచెం అయితే వంట సోడా వేసాను. ఇవి వేసి మొత్తం కలిపేసి అక్కడ పెట్టేసి మా ఆయన అయితే పునుగులు వేస్తాడు. ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి వీడియోకి, చాలామంది చూస్తున్నారు లైక్ ఇవ్వడం లేదు, ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియోస్ కూడా ఏమన్నా కొంచెం అన్నా యూజ్ అవుతున్నాయి ఎవరికన్నా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి కంటెంట్తో వీడియోస్ తీయాలన్నది కూడా చెప్పండి, చేయడానికైతే ట్రై చేస్తాను నేను. మా పిల్లలతో ముగ్గురితో న్యాచురల్గా ఇంట్లో ఏ విధంగా ఉంటాం, పనులు ఏ విధంగా చేసుకుంటాను అనేది అయితే vlog రూపంలో తీసి పెడుతుంటాను రోజు. నేను ఇంట్లో చేసుకునే పనులు మా పిల్లలతోటి పిండి కలిపేసిస్తే నేను పిల్లలకు స్నానాలు పోస్తుంటే మా ఆయన అయితే పునుగులు వేసిండు. వేసేటప్పుడు అయితే తీయలేకపోయినా, ఇక పిల్లలకి లేట్ అవుతుంది అనేసి ఫాస్ట్ ఫాస్ట్ అయితే నేను స్నానాలు పోస్తున్నా. ఇక మొత్తం అయిపోయిన తర్వాత వచ్చి వేసిన తర్వాత అయితే కొంచెం తీసాను వీడియో. చాలా మెత్తగా ఉంటాయి ఈ విధంగా చేస్తే కూడా, గట్టిగా కూడా కావు. ఇడ్లీ పిండి అయితే కొంచెం క్రిస్పీగా వస్తాయి, ఇది దోశ పిండి కాబట్టి కొంచెం మెత్త మెత్తగానే ఉంటాయి. పిల్లలకు స్నానాలు చేయించి అయితే వాళ్ళకి రెడీ చేస్తున్నాను నేను. ఇంకొక ఆమె తింటుంది, ఆమెను రెడీ చేస్తున్నాను. మా కన్నయ్యనేమో వద్దనేసి ఏడుస్తుండు. మళ్ళీ పిల్లల్ని స్కూల్లో దోలేసి వచ్చిండు. వాళ్ళని దోలేసి వచ్చిన తర్వాత మళ్ళీ మా కన్నయ్యకి అయితే తినిపిస్తున్నాను. అని ఏం తినలేదు, పాలు కూడా తాగలేదు అనేసి వాళ్ళని రెడీ చేసి మళ్ళీ నాకు తినిపిస్తే మళ్ళీ నన్ను తీసుకొని అయితే వెళ్ళిండు. 2 టైమ్స్ అయితే స్కూల్ దగ్గరికి తిరిగిండు ఈరోజు. ఇంకోసారి అట్లనే అయితే లేట్గా లేస్తాడు మా కన్నయ్య చేయబట్టి ఇంకోసారి తిరగాల్సి వస్తుంది. ఇల్లు అయితే ఆగమాగం అయిపోయింది. ఇంటి నిండా ఎక్కడెక్కడ వాళ్ళు స్కూల్కి వెళ్ళే ముందు కిచెను, హాలు, బెడ్రూమ్ మొత్తం ఆగమాగం అయిపోతుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే ఇక నేను బ్రష్ చేసుకొని మా ఆయన కూడా పిల్లల్ని స్కూల్లో తోలేసి వచ్చిండు కదా, ఇద్దరం అయితే కూర్చొని టిఫిన్ చేసాము. ఇక టిఫిన్ చేసిన తర్వాత ఈరోజు అయితే ఒక పెద్ద పని పెట్టుకున్నాడు మా ఆయన. ఇంట్లో కొంచెం స్విచ్లు అవి రిపేర్ ఉండే, ఇవన్నీ అయితే చేసిండు. ఇక నేను తిన్న తర్వాత అయితే ఇక మళ్ళీ గ్యాస్ కాడ అయితే అంతా క్లీన్ చేస్తున్నాను. ఇక ఆగమాగం ఉన్నది కదా కిచెన్ అంతా అనేసి అన్నీ క్లీన్ చేస్తున్నాను. పాలు కూడా నైట్ పాలు ఉంటే వెయిట్ చేస్తే పిల్లలైతే తాగేసి వెళ్ళారు. ఇక మేము ఇప్పుడు వచ్చిన పాలు అయితే మార్నింగ్ వచ్చిన పాలు ఏవైతే చాయ్ పెట్టేసుకోవాలి మేము సాయంత్రానికి అయితే. మళ్ళీ ఇక పొద్దునైతే హడావుడి హడావుడి ఉంటుంటుంది పొద్దు పొద్దున్నే.
నేను అవన్నీ చదిరేస్తుంటే మా ఆయన అయితే స్విచ్ పని చేస్తలేదు. స్విచ్ పని చేయక హాల్లో మిక్సీ కట్టాల్సి వస్తుంది. అందుకోసం అనేసి ఈరోజు నైట్ డ్యూటీ కదా, ఇంటి దగ్గర ఉన్నాడు. అదైతే రిపేర్ చేస్తున్నాడు. దాంట్లోకి అంతా మట్టి పోయింది. ఆ మట్టి పోయి స్విచ్ కూడా పనిచేస్తలేదు. చూడండి ఎంత మట్టి వచ్చిందో. ఇక స్విచ్లో మట్టి స్విచ్ తీసేసి దాంట్లో ఉన్న మట్టి అంతా తీసేస్తే అప్పుడు స్విచ్ అయితే మళ్ళీ పనిచేసింది. లేకుంటే కొత్తది కొనుక్కొద్దాం అనుకున్నాడు. కాకపోతే ఇక మట్టి అంతా వేసరికి అయితే మళ్ళీ అది మంచిగా అయింది. ఇక కొత్తది అయితే ఏం పెట్టలేదు. ఇట్లా చిన్న చిన్నవి రిపేర్స్ ఉంటే మాత్రం మా ఆయన చేస్తుంటాడు ఇంట్లో. ఇంకా గ్యాస్ మీద అంతా పోసిండు పిండి. ఇక చాయ్ పెట్టేశాను, ఒక సైడ్ పాలు పెట్టేశాను. ఇక మిక్సీ పడుతున్నాడు చూడండి, అది పనిచేస్తుంది అనేసి చూపిస్తున్నాడు. ఇక అది అయిపోయిన తర్వాత అయితే కూలర్ కూడా ఉండే. మాకు హాల్లో అసలు ఫ్యాన్ లేదు. 2 years నుండి ఫ్యాన్ లేకుండానే ఉంటున్నాం. కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఫ్యాన్ తెచ్చుకునే అంత లేకపోయేసరికి కూడా ఫ్యాన్ లేక ఒకటే బెడ్రూమ్లో ఒకటే ఫ్యాన్ తోటి ఉన్నాం మేము. ఇక మా స్మైల్ అసలు సమ్మర్ వచ్చింది కదా, ఫుల్ వేడిగా ఉంటుంది. పైన అయ్యేసరికి ఇక మొత్తం పిల్లలకి చెమటకాయలు వస్తున్నాయి. ఫ్యాన్ లేకపోయేసరికి ఆమె టీవీ అంటే పిచ్చి, ఆ టీవీ ముందు కూర్చుంటుంది. ఫ్యాన్ గాలి ఉన్నది లేనిది ఏం చూడదు. ఇక మెయిన్ అంటే ఆమె వల్ల తీసుకురావాల్సి వచ్చింది ఇప్పుడు ఫ్యాను. ఈరోజు అయితే ఇక అది రిపేర్ చేస్తే రిపేర్ కాలేదు కూలరు. రిపేర్ కాకపోయేసరికి మళ్ళీ షాప్కి వెళ్ళి మళ్ళీ ఒక ఫ్యాన్ అయితే కొత్త 1000 రూపీస్ పెట్టేమో ఫ్యాన్ అయితే కొనుక్కొచ్చిండు. కొనుక్కొచ్చి అయితే ఫిట్ చేసిండు. ఇంతకుముందు బెడ్రూమ్లో ఉన్న ఫ్యాన్ తీసేసి హాల్లో పెట్టేసి ఇప్పుడు కొత్త ఫ్యాన్ అయితే బెడ్రూమ్లో పెట్టేసిండు. కొంచెం గాలి ఎక్కువ వస్తుంది కదా అనేసి. ఇక మా ఆయన షాప్కి వెళ్ళేసరికి నేనైతే కిచెన్ అంతా క్లీన్ చేశాను. ఇక క్లీన్ చేసిన తర్వాత ఇల్లు ఊడ్చుకోవాలి. ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది పనికి. నేను అవి రిపేర్ చేస్తుంటే అవన్నీ చేస్తుంటే ఇక అవన్నీ అది ఇది అంటే అందియడమే సరిపోయింది నాకు. పని కూడా చాలా లేట్ అయిపోయింది. మళ్ళీ అందులో మాకు కరెంట్ పోయి ఉండే ఒక 2 hours వరకు కరెంట్ రాలేదు. మొత్తం ఈరోజు పని అంతా లేట్ అయిపోయింది నాకు. ఇదంతా క్లీన్ చేసిన తర్వాత అయితే ఇల్లు లుకేస్తాను. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకున్నాను నేను. ఇక బాసనలు ఉన్నాయి, ఇంకా అవి చదరలేదు. ఇక తర్వాత బాసనలు చదురుతాం అనేసి ఎక్కడెక్కడ చదిరేసి అయితే ఇల్లు ఊడుస్తున్నాను. మా ఆయన ఇంట్లో ఉన్నాడంటే ఏదో ఒక రిపేర్ చేస్తూనే ఉంటాడు ఎప్పటికీ. ఆయన ఇంట్లో ఉంటే నాకు కొంచెం పని కూడా లేట్ అవుతుంటుంది. ఎవరు లేకుండా పని ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటా. ఆయన కొంచెం ఇంట్లో ఉంటే ఇక పని చేయడం కూడా లేట్ అయిపోతుంది. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇల్లు ఊడ్చిన తర్వాత అయితే ఇల్లు ఊడ్చి బట్టలు నానబెట్టేద్దాం అనేసి బట్టలన్నీ బయట పెట్టేశాను. నల్ల కింద అయితే బకెట్ పెట్టి నీళ్ళు పడుతున్నా. ఇల్లు తుడుద్దామనేసి ఇంకో బకెట్ లోపల పెట్టేసరికి ఫ్యాన్ తీసుకొని వచ్చిండు. ఇక ఫ్యాన్ తీసుకొని వచ్చిండు. ఆ ఫ్యాన్ అయితే ఇక ఫిట్ చేద్దామనేసి చూస్తుండు. ఈరోజైతే ఆ ఫ్యాన్లు ఫిట్ చేయడం అది ఇది అయ్యేసరికి 11 అయిపోయింది. ఇక వీడియో అయితే ఎక్కువ ఏం షూట్ చేయలేదు ఈ రోజుకైతే వింతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. Thank you for watching.